అనంత్ అంబానీ పెళ్లి వేడుకలో రజనీకాంత్ స్టెప్పులు అదర్స్, విజిల్స్ వేసిన అనిల్ కపూర్. ఆసియాలోనే అపర కుబేరుడు, రిలయన్స్ వ్యాపార దిగ్గజం ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం శుక్రవారం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుకకు ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. దేశంలోనే ఈ పెళ్లి కనీవిని ఎరుగని రీతిలో ప్రతి ఒక్కరూ జీవితాంతం గుర్తుండిపోయేలా జరిపించారు. ముఖేష్ అంబానీ, నీతా అంబానీ దంపతులు ఈ పెళ్లికి విచ్చేసిన వీవీఐపీ అతిథుల కోసం కోట్లు ఖర్చు పెట్టి ప్రత్యేక ఫ్లైట్లు ఏర్పాటు చేశారు. ఇక పెళ్లి భోజనంలో 3000 రకాల వంటకాలతో అదరహో అనిపించారు. పెళ్లి వేడుకలో సినీ సెలబ్రిటీలు, క్రికెటర్లు సందడి చేశారు. సూపర్ స్టార్ రజనీకాంత్ అనంత్ అంబానీతో కలిసి చేసిన డ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ viral అవుతుంది. ఇండియా సూపర్ స్టార్ రజనీకాంత్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. 60 ఏళ్లు దాటిన ఆయన ఇప్పటికీ యంగ్ హీరోలతో పోటీపడి నటిస్తున్నారు. తన వయసుకు తగ్గ పాత్రలు ఎంచుకుని ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. రజనీకాంత్ ఏది చేసినా స్టైలే. ముఖేష్ అంబానీ, నీతా అంబానీల ముద్దుల తనయుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి శుక్రవారం ముంబై బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో అంగరంగ వైభవంగా జరిగింది. జూలై 12న శుభ్ వివాహ్తో వేడుకలు మొదలై జూలై 13న శుభ్ ఆశీర్వాద్, జూలై 14న మంగళ్ ఉత్సవ్ వివాహ వేడుకల తంతు ముగుస్తుంది. ఈ వేడుకలో సూపర్ స్టార్ రజనీకాంత్ ఉత్సాహంగా డ్యాన్స్ వేసి అందరినీ అలరించారు. పెళ్లి కొడుకు అనంత్ అంబానీతో కలిసి రజనీకాంత్ స్టెప్పులు వేయడంతో అక్కడే ఉన్న బాలీవుడ్ నటుడు అనిల్ కపూర్ ఆయనతో కాలు కదిపారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ viral అవుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రజనీకాంత్ స్టెప్పులు ఆదర్శ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వివాహ సంబరాల్లో వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రముఖులు, సినీ, క్రీడా, రాజకీయ రంగానికి చెందినవారు, ఇతర కళాకారులు, వివిధ రంగాల్లోని ప్రముఖులు పాలు పంచుకున్నారు.